శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. అఖండమండలాకారం వ్యాప్తం येन చరాచరం తత్పదం దర్శితం येन తస్మై శ్రీ గురువే నమః. దత్తాత్రేయో మహాదేవో దత్తాత్రేయో మహాగురు దత్తాత్రేయాది వైకుంఠ నారాయణ గూడూరు నివాసనం అహం భజే. భక్త మహాశయులందరికీ విజ్ఞప్తి. శ్రీ గురుపీఠంలో నిర్మించిన దత్తాత్రేయ మహాస్వామి పంచాయతనము మరియు శ్రీ షిరిడి సాయిబాబా దేవాలయాల్లో భక్తుల సూచన మరియు కోరిక మేరకు శాశ్వత పూజ కార్యక్రమాన్ని ప్రారంభించాలని శ్రీ గురుపీఠం చారిటబుల్ ట్రస్ట్ గౌరవ సభ్యులు నిర్ణయించారు. అందుకు అనుగుణంగా ఆసక్తి గల భక్తులు శ్రీ గురుపీఠం చారిటబుల్ అకౌంట్కు ఫోన్పే ద్వారా కానీ గూగుల్ పే ద్వారా కానీ 11,180 రూపాయలు చెల్లించి 9849039272, 9849039272 అనే నంబరుకు వాట్సాప్ ద్వారా వారి గోత్రనామాలను పంపించినైతే వారి పేర్లను రిజిస్టర్లో నమోదు చేసుకుని ప్రతిరోజు జరిగే నిత్యానుష్ఠ కార్యక్రమాలు షోడోపచారాల ముందు వారి పేర్లపైన సంకల్పం చేసి నిత్య పూజలు చేయబడుతుందని భక్త మహాశయులందరికీ ఈ సందర్భంలో తెలియజేస్తున్నాము. ఈ అద్భుతమైన అవకాశాన్ని భక్తులందరూ సద్వినియోగం చేసుకోవాలని శ్రీ దత్తాత్రేయ మహాస్వామి మరియు శ్రీ షిరిడి సాయిబాబా గురుదేవుల నిత్య ఆరాధనతో, నిత్య స్మరణతో వారి కృపకు పాత్రలు కావాలని మీ అందరికీ శ్రీ దత్తాత్రేయ మహాస్వామి గురుదేవుల ఆశీస్సులు లభించి అందరూ సుభిక్షంగా, సౌభాగ్యంగా, సుఖ సంతోషాలతో ఉండాలని శ్రీ గురుపీఠం చారిటబుల్ ట్రస్ట్ గౌరవ సభ్యులు ఆ దత్తాత్రేయ స్వామిని, షిరిడి సాయిబాబాను ప్రార్థిస్తున్నారు. ఓం శ్రీ సాయిరాం గురుదేవదత్త.